నమస్తే, నేను మీ Monika. Welcome to BLM studios. మీ గుండె జాగ్రత్త. చలికాలంలోనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయట. కానీ ఎందుకు? కొన్ని లక్షణాలు కనిపిస్తే అస్సలు మర్చిపోకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రస్తుతం మనకి చలికాలం నడుస్తోంది. వాతావరణం అంతా మారిపోయి కనిపిస్తోంది. చలి పులి వణికిస్తోందనే చెప్పాలి. కానీ మీకు తెలుసా, ఈ చలికాలం మన శరీరానికి కాదు, ముఖ్యంగా మన గుండెకు చాలా ప్రమాదకరమైన సమయం. అవును, మీరు విన్నది నిజమే. భారత్లో ప్రతి 4 మరణాల్లో ఒకటి గుండెపోటు వల్ల జరుగుతోంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే యువతలో, అది కూడా 40 ఏళ్లలోపు వాళ్ళకి ఈ ముప్పు ఎక్కువగా ఉంది. అసలు చలికాలంలో హార్ట్ అటాక్స్ ఎందుకు పెరుగుతాయి? కొలెస్ట్రాల్ నార్మల్గా ఉన్నా గుండెపోటు వస్తుందా? మన ప్రాణాల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఈరోజు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా చలికాలానికి గుండెపోటుకి ఉన్న కనెక్షన్ ఏంటి? రక్తనాళాలు కుచించుకుపోవడం అనేది ఎప్పుడన్నా మీరు గమనించారా, విన్నారా? అసలు చలికి గుండెపోటుకు సంబంధం ఏంటంటే, డాక్టర్స్ చెప్తున్న విషయం, బయట ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు ఇలా తగ్గిపోతాయో మన శరీరం వెచ్చగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో బ్లడ్ వెజల్స్, రక్తనాళాలన్నీ ఒక్కసారిగా సంకోచిస్తాయి. దీనివల్ల బీపీ పెరుగుతుంది. గుండెకు అందాల్సిన ఆక్సిజన్, రక్తం తగ్గిపోతాయి. అది కాస్త హార్ట్ అటాక్కి దారితీస్తుంది. అంతేకాదు, చలికాలంలో మనం తినే జంక్ ఫుడ్, వేపుళ్ళు, తక్కువ వ్యాయామం ఇవన్నీ కూడా గుండె మీద ఇంకాస్త భారాన్ని పెంచుతాయి. రక్తం గడ్డకట్టే గుణం కూడా ఈ టైంలోనే చాలా ఎక్కువగా ఉంటుంది అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అయితే మరి దీనికి కేవలం కొలెస్ట్రాలే కారణమా అని డౌట్ వస్తుంది. చాలా మంది అనుకుంటారు, నాకు కొలెస్ట్రాల్ నార్మల్గా ఉంది కదా, నాకు గుండెపోటు రాదు అని. కానీ ఇదొక పెద్ద భ్రమ. కొలెస్ట్రాల్ కాకుండా ఇంకొక 3 సైలెంట్ కిల్లర్స్ మన రక్తంలో దాక్కుని ఉంటాయి. అవేంటో మీకు తెలుసా? ఫస్ట్ది ApoB levels. ఇది చెడు కొలెస్ట్రాల్ కణాల ఖచ్చితమైన నంబర్ చెప్తుంది. తర్వాత లైపోప్రోటీన్ ఏ, ఇది మన జన్యువుల్లో ఉంటుంది. భారతీయుల్లో ఇది చాలా ఎక్కువగా ఉండటం వల్ల గుండెపోటు ముప్పు అనేది పెరుగుతుంది అంటున్నారు. తర్వాత HbA1c, మీ గత 3 నెలల షుగర్ లెవెల్స్ని ఇది చెక్ చేస్తుంది. ఇక గుండెపోటు రాబోయే ముందు కనిపించే సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా అనే దాని గురించి చూద్దాం. ఇదొక పార్ట్ అయితే, ఇది నెక్స్ట్ పార్ట్. మీ శరీరంలో కొన్ని లక్షణాలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయకండి. ముందుగా ఛాతీ మధ్యలో లేదా ఎడం వైపు భారంగా అనిపించడం, తర్వాత ఆ నొప్పి చేతులకి, దవడకి లేదా మెడ వైపు వెళ్ళడం, తర్వాత విపరీతమైన చెమటలు పట్టేయడం, తర్వాత ఆకస్మికంగా ఊపిరి ఆడకుండా ఉండడం.
తర్వాత తల తిరగడం లేదా నీరసం. గుర్తుంచుకోండి ఇవన్నీ. ఇది గ్యాస్ట్రిక్ సమస్య అని అస్సలు వెయిట్ చేయొద్దు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి. మరి దానికి సొల్యూషన్ ఏమైనా ఉందా? ప్రికాషన్స్ ఏమైనా ఉంటాయా? అంటే దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఎలా? చూద్దాం కొన్ని ఫార్ములాస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహారం. చలికాలమే కదా అని పకోడీలు, సమోసాలు ఎక్కువగా తినకండి. ఉప్పు అలాగే షుగర్, చక్కెర తగ్గించండి. యాక్టివిటీ, ఇంట్లోనే యోగా లేకపోతే నడక ఇవన్నీ చేయండి. బరువు పెరగకుండా చూసుకోండి. అంతేకాదు రెగ్యులర్ చెకప్. 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు సంవత్సరానికి ఒకసారైనా సరే ఈసీజీ, టీఎంటీ లేకపోతే లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్లు ఇలాంటివి చేయించుకోండి. ముందుగా వ్యసనాలు, సిగరెట్, మద్యం ఇవన్నీ మానేయండి. మీ గుండెకు ఇచ్చే అతిపెద్ద గిఫ్ట్ ఇదే. సో చూసారు కదా, గుండె ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ చలికాలంలో మీతో పాటు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా మీరు శ్రద్ధ వహించండి. సో ఈ సమాచారం మీకు ఉపయోగం అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇలాంటి హెల్త్ అప్డేట్స్ కోసం కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.